ఎన్నికల్లో పార్టీ రెబల్స్ గా పోటీలో నిలిచిన వారిని tdp సస్పెండ్ చేసింది. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినందుకు సస్పెండ్ చేసింది. ఆరుగురు రెబల్స్ ను సస్పెన్షన్ వేటు వేసింది tdp. అరకు నుంచి సివేరి అబ్రహం, విజయనగరం నుంచి మీసాల గీత, అమలాపురం నుంచి శ్యామ్ కుమార్, పోలవరం నుంచి సూర్యచంద్రరావు, ఉండి నియోజకవర్గం నుంచి శివరామరాజు, సత్యవేడు నుంచి జడ్డా రాజశేఖర్ను tdp సస్పెండ్ చేసింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ర సిద్ధంగా ఉన్నారు. రవిచంద్ర,
బలరాం అభ్యర్థులపై అధిష్టాన వర్గం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇప్పటికే చూసి ప్రయత్నించారు. అయినప్పటికీ
పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినందుకు tdp ఆరుగురు రెబల్స్ మీద చర్యలు తీసుకుంది. సస్పెన్షన్ వేటు వేసింది tdp. అరకు నుంచి సివేరి అబ్రహం, విజయనగరం నుంచి మీసాల గీత, అలానే అమలాపురం నుంచి శ్యామ్ కుమార్, పోలవరం నుంచి సూర్య చంద్రరావు ఈ లిస్టులో ఉన్నారు. అలాగే ఉండి నుంచి శివరామరాజు, సత్యవేడు నుంచి జడ్డా రాజశేఖర్ సస్పెన్షన్కు గురయ్యారు. రెబల్స్ను tdp సస్పెండ్ చేసింది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ర సిద్ధంగా ఉన్నారు. రవిచంద్ర,
బలరాం, tdp అధిష్టాన వర్గ నిర్ణయానికి వ్యతిరేకంగా రెబల్స్ గా బరిలో నిలిచిన పలువురు ఇండిపెండెంట్ అభ్యర్థులపై tdp అధిష్టాన వర్గం ఆగ్రహం వ్యక్తం చేసింది. వారిని పార్టీలో నుంచి సస్పెండ్ చేశారు. ముఖ్యంగా పలు స్థానాల్లో బలమైన అభ్యర్థులుగా వీరు రంగంలో ఉండటంతో tdp అధిష్టాన వర్గం ఆగ్రహం వ్యక్తం చేసింది. పలు దఫాలుగా కూడా నిన్న మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా నామినేషన్లు విత్డ్రా చేసుకునే టైం ఉంది. వారందరికీ కూడా నచ్చజెప్పే ప్రయత్నం కూడా హైకమాండ్ చేసింది. అయినా కూడా వారు ససేమిరా అనటంతో చివరికి వారిని అచ్చెన్నాయుడు పేరుతో పత్రికా ప్రకటన విడుదల చేశారు. వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారని కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. ముఖ్యంగా మీసాల గీత చాలా బలమైన అభ్యర్థిగా ఉన్నారు విజయనగరం నుంచి. అదేవిధంగా అబ్రహాం సిరివేరు అబ్రహాం, అదేవిధంగా అరకు నుంచి కూడా ఆయన రేసులో ఉన్నారు. శివ ఏదైతే త్రిబుల్ ఆర్ పోటీ చేస్తున్నాడో ఉండి నియోజకవర్గం నుంచి శివ ఉన్నారు, కలవపూడి శివ, ఆయన కూడా ఆ పార్టీలో నుంచి సస్పెండ్ చేశారు. అదేవిధంగా ఫస్ట్ ప్లేట్ సుధాకర్ కావల్ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఈ విధంగా గట్టి అభ్యర్థులు, బలమైన అభ్యర్థులు రంగంలో దిగడంతో tdp అధిష్టాన వర్గం కూడా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడుతున్నారంటూ వారిని సస్పెండ్ చేశారు. అయితే పార్టీ కూడా చాలా రోజుల నుంచి కూడా వారిని బుజ్జగించేందుకు కూడా ప్రయత్నం చేశారు. నిన్న సాయంత్రం 3 గంటల వరకు కూడా నామినేషన్ విత్డ్రా చేసుకోమని పార్టీ పెద్దల్ని కూడా వారికి నచ్చజెప్పే బాధ్యతను అప్పగించారు. అయినా కూడా వీరంతా కూడా ససేమిరా అనడంతో పార్టీ ఇక చివరికి వీరిని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఏదైనా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడితే ఇక నుంచి పార్టీ నుంచి బయటికి పంపిస్తామని ఇప్పటికే chandrababu స్పష్టం చేశారు. ఇదే విధంగా జనసేన పోటీ చేసే స్థానాల్లో కూడా కొంతమంది tdp ఎవరైతే నాయకులు సహకరించరో వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని chandrababu హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే ఎవరైతే పార్టీ లైన్ లో వెళ్ళటం లేదో వారందరినీ కూడా నచ్చజెప్పే బాధ్యతని పార్టీ హైకమాండ్ చూసింది. 1-2 రోజులు చూసిన తర్వాత మిగిలిన ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో, సహకరించట్లేదో అభ్యర్థికి వారిపై కూడా చర్యలు తీసుకుంటామని tdp హైకమాండ్ చెప్తోంది. Balaram.
Right, thank you Ravichandra.